వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు ఇప్పుడు తీవ్ర దుమారాన్ని రేగాయి. ఏదైతే పోలీసుల పట్ల ఆయన మాట్లాడినటువంటి మాటలు అందరూ కూడా దాన్ని వ్యతిరేకిస్తున్నటువంటి పరిస్థితి. దీన్ని ఎలా చూస్తారు ఆయన మాట్లాడినటువంటి వాక్యాన్ని?
పనికిమాలిన మాటలు, పనికిమాలిన విషయాలు మనం పట్టించుకోవాలని పని లేదు. ఇవాళ రాష్ట్రం అభివృద్ధి చెందాలి, సంక్షేమం కావాలి, ఆత్మవిశ్వాసం కావాలి. అతను ఏం చేయాలి? సమస్యలు ఏమున్నాయి, ఇగో ఈ సమస్యలు ఉన్నాయి, ఇది చూడండి, ఇదిగో చూడట్లేదని దాని మీద పోరాటం చేయాలి. అంతేగాని ఇంకా గొలకరాయిలు, ఇంకా కోడికత్తులు, ఇంకా హెలికాప్టర్లు, ఇటువంటి డ్రామాలు ఎన్ని రోజులు ప్రజల ముందు పెడతావు? అసలు ఈ డ్రామాలు ఆపు. ఇవాళ ప్ర నిజంగా పోలీసులు పని చేయకపోతే నువ్వు స్వేచ్ఛగా తిరిగేవాడివా? ఏ రోజు కూడా నీ మీద ఏదైనా ఉందా? మేము బ్రహ్మాండంగా మిమ్మల్ని తిరగనిస్తున్నాం, మీరు ఏ రోజు పర్మిషన్లు ఇచ్చేవాళ్ళు కాదు. మా యువకుల నాయకుడు నారా లోకేష్కే మీరు పాదయాత్ర పర్మిషన్ ఇవ్వకుండా జీవో వన్ అని తెచ్చారు, ఎప్పుడో బ్రిటిష్ కాలం నాటి జీవోని. మేము దాన్ని రాగానే రద్దు చేసాం. పోలీసులకి స్వేచ్ఛ ఇచ్చాం, మీరు స్వేచ్ఛగా బిహేవ్ చేయండి, ఎవరిని ఇబ్బంది పెట్టొద్దు, ఎవరి కార్యక్రమాలు జాగ్రత్త. కబుర్లు చెబుతాడు, సోది చెబుతారు. ఈ సోది కబుర్లు అన్నీ ఎమ్మెల్యే కబుర్లు మనం మాట్లాడుకుంటే ఎమ్మెల్యే స్థాయి కూడా పోద్ది అతను ఇటువంటి ఇట్లాగే బిహేవ్ చేస్తే.
అంటే బట్టలు అంటే బట్టలు ఇప్పుతాను అన్న మాట
మహిళా పోలీసులు ఉన్నారు, ఇది మన అనే మాటనా? సిగ్గుందా నీకు? అసలు మహిళల్ని ఇదేనా నువ్వు గౌరవించేది? ముందు మహిళలను గౌరవించుకో. అవునులే, నీకు చేత కాదు కదా, మీ అమ్మగారిని మీ మీ చెల్లెల్నే గౌరవించే సంస్కృతి లేదు. నీకు నచ్చితే వాళ్ళకేదో ఇచ్చాడంట, లేకపోతే లాక్కున్నాడంట. ఎక్కడన్నా ఉంటుందా మన సంస్కృతిలో? ఎప్పుడైనా మన ఇంటికి ఎవరైనా ఆడపడుచు వస్తే చక్కగా చూస్తాం. అటువంటి ఆడపడుచును కూడా చూసే సంస్కృతి లేని గురించి మనం మాట్లాడటం కూడా వ్యర్థం.
సార్. అయితే ఫైనల్గా ఇదే టీడీపీ పార్టీలో ఉండి టీడీపీ పార్టీని విభేదించి వెళ్ళినటువంటి కేశినేని నాని కేశినేని నాని లాంటి వారు మళ్ళీ తిరిగి ఎన్డీఏ కూటమిలోకి వచ్చేందుకు ప్రయత్నిస్తున్నారంటూ కూడా సోషల్ మీడియాలో కావచ్చు, రాజకీయంగా కూడా కొంత చర్చ నడుస్తున్నటువంటి పరిస్థితి. అలాంటి వారు వస్తే పార్టీలోకి మళ్ళీ తీసుకునేటువంటి పరిస్థితులు ఉంటాయా? ఏ రకంగా చూడాలి సార్?
ఎన్డీఏలో నాయకుల్ని గౌరవించి ఎన్డీఏ నాయకులను విమర్శించకుండా పొరపాటున వెళ్ళిన వ్యక్తులను తీసుకుంటారేమో కానీ మేము ఒక కమిటీ ఏర్పాటు చేసుకున్నాం. ఏ కమిటీలో మూడు పార్టీల్లో ఎవరిని తీసుకోవాలనుకున్నా కూడా చర్చించి నిర్ణయం తీసుకోవాలి. గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని, నారా లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని, మోడీ గారిని పర్సనల్గా విమర్శించిన వ్యక్తుల్ని ప్రభుత్వం నుంచి సారీ కూటమి నుంచి తీసుకునే అవకాశం లేదు. అటువంటి వ్యాఖ్యలు కనుక ఆయన చేయలేకపోతే తీసుకుంటారేమో, అటువంటి వ్యాఖ్యలు ఆయన చేస్తే తీసుకోరేమో. మేము ఒక కొన్ని స్టాండర్డ్ నామ్స్ పెట్టుకున్నాం. ఈ నామ్స్లో ఆయన ఫిట్ అయితే తీసుకోవచ్చు, ఫిట్ అవ్వకపోతే తీసుకోపోవచ్చు.